100 గ్రాముల వెలగపండును తీసుకుంటే అందులో ఉండే పోషకాలు 134 కిలో క్యాలరీల శక్తి, ఎనర్జీ ఇంత ఉంది. 18 గ్రాముల పిండి పదార్థాలు, 7 గ్రాములు మాంసకృత్తులు ప్రోటీన్స్, కొవ్వులు ఫ్యాట్స్ 4 గ్రాములు, పీచు 5 గ్రాములు. మెయిన్గా ఇందులో ఒక స్పెషల్ అమైనో యాసిడ్ ట్రిప్టోపాన్ అనేది 1.5 గ్రామ్ ఉంది. చాలా ఎక్కువ మొత్తంలో ఈ అమైనో యాసిడ్ ఉందన్నమాట. మరి ఇట్లాంటి పోషకాలతో పాటు మెయిన్గా చెప్పాల్సిందండి, ఒక 40 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయట ఎందులో లేనట్టుగా. ఈ 40 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఇతర ఏ పండ్లు లేని విధంగా ఎక్కువ మోతాదులో వెలగపండులో ఉండటం వల్ల ఇది సుమారుగా 15 రకాల క్యాన్సర్స్ రాకుండా రక్షించడానికి అద్భుతంగా ఈ వెలగపండు ఉపయోగపడుతున్నదని కూడా వీళ్ళు నిరూపించారు. మరి ఈ వెలగపండుని దొరికినప్పుడు ఫ్రెష్ ఫ్రూట్కి అట్లా తినొచ్చు.